జై భీమ్! జై భీమ్! జోహార్ డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్! జోహార్, జోహార్! జోహార్ డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్! జోహార్, జోహార్! జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం!
నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ!
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
नहीं चलेगा, नहीं चलेगा, लाठी लूटी नहीं चलेगा, नहीं चलेगा, नहीं चलेगा।
लाठी लूटी नहीं चलेगा।
नहीं चलेगा, नहीं चलेगा।
लाठी लूटी नहीं चलेगा।
नहीं चलेगा, नहीं चलेगा।
लाठी लूटी नहीं चलेगा।
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
వేలేరు మండల కేంద్రంలో BRS పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ఇన్ఛార్జు డాక్టర్ రాజయ్య గారి ఆదేశాల అనుసారము, మరి వేలేరు మండల కేంద్రంలో ఉన్నటువంటి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో రాక్షస పాలన, ప్రజాపాలన పేరిట రాక్షస పాలన కొనసాగిస్తున్న, పోలీస్ పాలన కొనసాగిస్తున్న రేవంత్ రెడ్డి గారి దుశ్చర్యలను ఖండిస్తూ, మరి అదేవిధంగా కొడంగల్లో లగచర్ల రైతులను, దళిత గిరిజన రైతులను అరెస్టు చేసి 38 రోజులుగా వారిని జైల్లో నిర్బంధించి, వారికి బేడీలు వేస్తూ, వారికి హృదయ సంబంధ రోగాలు వచ్చినా కానీ అంబులెన్స్లో తరలించకుండా పోలీస్ వ్యాన్లో తరలిస్తూ లగచర్ల రైతులను, గిరిజన రైతులను నానా హింసలు పెడుతున్నటువంటి రేవంత్ రెడ్డి పాలనను అంబేద్కర్ గారు తెలిసే విధంగా, అంబేద్కర్ గారికి వారికి బుద్ధి వచ్చే విధంగా అంబేద్కర్ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇవాళ లగచర్ల రైతులు ఒకసారేమో పారిశ్రామిక కారిడార్ అంటాడు, ఒకసారేమో ఫార్మా కంపెనీలు అంటాడు. గతంలో జరిగిన భూసేకరణను కాదని చెప్పి ఇవాళ పేద రైతుల భూములను నిర్దాక్షిణ్యంగా గుంజుకుంటూ నేనే పైసలు ఇస్తా అంటూ రేవంత్ రెడ్డి వారిని బెదిరిస్తూ మరి గిరిజన రైతులను వారి యొక్క మేము మా భూములు మేము ఇవ్వము, మాకు మా భూమే ఆధారము, మాకు మీలాగా వందల ఎకరాలు వేల ఎకరాలు లేవు, మాకు ఉన్నదే కొద్దిపాటి భూమి, ఈ కొద్దిపాటి భూముల్లో మేము వ్యవసాయం చేసుకొని బతుకుతామని చెప్పి రైతులు నిరసన వ్యక్తం చేస్తే, అలాంటి రైతులను నిరసన వ్యక్తం చేసినందుకే రైతులను 38 రోజులుగా జైల్లో నిర్బంధించి నానా హింసలు పెడుతున్నారు. కాబట్టి ఈరోజు ఇలాంటి రాష్ట్రంలో ఒక ఆటవిక పాలన కొనసాగుతుంది. ఇలాంటి ఈ రాష్ట్రంలో ప్రజల హక్కులకు భంగం కలుగుతుంది. ప్రజలు స్వేచ్ఛగా జీవించడం లేదు. ప్రజలకు నిరసన తెలియజేసే హక్కు లేకుండా పోయింది. కాబట్టి భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా ఈ రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతుంది. కాబట్టి భారత రాజ్యాంగ నిర్మాత బాబా సాహెబ్ అంబేద్కర్ గారే రేవంత్ రెడ్డి గారికి జ్ఞానోదయం కలిగించి వారికి బుద్ధి చెప్పాలని మేము ఈరోజు వేలేరు మండల కేంద్రంలో అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ గమనిస్తున్నారు, ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరు, ఏ ఒక్కరు కూడా స్వేచ్ఛగా బ్రతకడం లేదు, మహిళలు స్వేచ్ఛగా లేరు, తర్వాత మహిళలు స్వేచ్ఛగా బ్రతకడం లేదు, రైతులు వారి యొక్క రైతుల యొక్క హక్కులను కాలరాస్తున్నారు, నిరుద్యోగ యువతుల హక్కులను కాలరాస్తున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి యొక్క నిరంకుశత పరిపాలనకు చరమగీతం పాడే విధంగా BRS party పోరాటం కొనసాగిస్తుందని వేలేరు మండల పక్షాన తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
భారత రాష్ట్ర సమితి పిలుపు మేరకు లగచర్లలో జరిగినటువంటి గిరిజన రైతులపై జరిగినటువంటి అన్యాయాలను వాటి యొక్క చేసినటువంటి జైలుకు పంపించినటువంటి వ్యవస్థ పైన ఈరోజు భారత రాష్ట్ర సమితి పిలుపునివ్వడం జరిగింది. లగచర్ల ఘటన అనేది గత ప్రభుత్వం 1300 ఎకరాలు కేటాయిస్తే అక్కడ కేవలం ఫార్మాసిటీ కోసం ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులను ఒప్పించి 1300 ఎకరాలు కేటాయించినప్పటికీ మళ్ళా ఫార్మా కంపెనీ బదులు ఫార్మాసిటీని ఏర్పాటు చేస్తామని 3500 ఎకరాల భూమిని మళ్ళీ కావాలని గిరిజన రైతులపై దాడి చేసి, అంటే వారు ఎప్పుడైతే 3500 ఎకరాలు కావాలని ఎప్పుడైతే నోటిఫికేషన్ ఇచ్చిందో ఆ రోజు నుండే లగచర్లలో ఉన్నటువంటి గిరిజన రైతులు, దళిత రైతులందరూ కూడా దాదాపుగా ఆ రోజు నుండే ధర్నా చేసి వారు కలెక్టర్ వారి గ్రామానికి వచ్చి ఆ రోజు భూమిని సేకరించడానికి ప్రజలతో మాట్లాడకుండా, ప్రజలకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండానే ఆ గ్రామంలో వచ్చి దౌర్జన్యానికి పాల్పడినప్పుడు ఆ రైతులందరూ అడ్డుకుంటే ఆ అడ్డుకున్నటువంటి విషయాన్ని వారిపైన దాడి చేసిలని కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు, అక్కడ ఉన్నటువంటి వారి యొక్క తమ్ముడు తిరుపతి రెడ్డి అయితేనేమి, మరి ఇతర నాయకులు అయితేనేమి, వారందరూ కూడా అనవసరంగా రైతులను ఇరికించి రైతులను బలి చేసి వారు పక్క నుండి రైతులపై అనేకమైనటువంటి అక్రమ కేసులను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దానికి నిరసనగా ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్కు వినతి పత్రం ఇచ్చి కేవలం ఆ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బుద్ధి తేవాలని రాజ్యాంగం పైన ప్రమాణ స్వీకారం చేసి ఆ రాజ్యాంగాన్ని తూట్లు పొడిచి రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను కాలరాస్తూ, గిరిజన రైతులు ఏ విధమైనటువంటి హక్కులు పొందాలో, దళిత రైతులు ఏ విధమైనటువంటి హక్కులు పొందాలో ఆ హక్కులను కాలరాస్తూ ఈ గిరిజన రైతులపై, దళిత రైతులపై దౌర్జన్యం చేసి వారిని జైల్లో పెట్టి వారికి గుండె నొప్పి వస్తుందని చెప్పంగా కూడా వారిని అంబులెన్స్లో తీసుకెళ్లకుండా పోలీస్ వాహనంలో తీసుకుంటూ నానా రకాలుగా ఇబ్బంది పెడుతూ వారికి అనేక రకాలైనటువంటి కష్టాలు నష్టాలను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి దానికి నిరసనగా ఈరోజు వేలేరు మండల కేంద్రంలో భారత రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఈ బిఆర్ అంబేద్కర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అనేక రంగాలకు, అన్ని రంగాలకు దాదాపుగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి మేలు అనేది ఏమీ లేదు. వ్యవసాయ రంగం అయితేనే, పారిశ్రామిక రంగం అయితేనే, సేవా రంగం అయితేనే, ఏ రంగంలో కూడా ఖచ్చితంగా వారు తీసుకొచ్చినటువంటి 6 గ్యారెంటీలు కూడా ఎక్కడ కూడా ఇంప్లిమెంటేషన్ చేయలేదు. రైతులను అనేక రకాలుగా హరిగోస పెడుతూ రైతులకు ఇస్తామన్నటువంటి సన్నవడ్లకు ఇస్తున్నటువంటి బోనస్ను కూడా బోగస్ చేస్తూ వారు కూడా అనేక రకాలైనటువంటి కష్టాలను కూడా రైతులకు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఉన్నటువంటి నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ గిరిజన రైతులు కావచ్చు, దళిత రైతులు కావచ్చు, మరి ఇతర రైతులందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓటు వేసి గెలిపిస్తే ఈ విధమైనటువంటి శిక్ష వారికి విధించడం జరుగుతుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, ఇప్పటికైనా మారండి. గిరిజన రైతులను ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా గత ప్రభుత్వం ఏ విధంగానైతే భూసేకరణ చేసిందో ఆ భూసేకరణకు మాత్రమే పరిమితం చేసి అక్కడ ఉన్నటువంటి రైతులను కాపాడాలని కోరుకుంటూ ఇప్పటికైనా మారండి. బాబాసాహెబ్ అంబేద్కర్ చేసినటువంటి రాజ్యాంగం పైన ప్రమాణ స్వీకారం చేసి వారికే నష్టం చేకూరుస్తారు, వారికి మాత్రమే భంగం చేకూరుస్తారు. కాబట్టి ఇప్పటికైనా తస్మాత్ జాగ్రత్త. మీరు ఏదేమి చేసినప్పటికీ కూడా గత ప్రభుత్వం చేసినటువంటి పనులను ఇప్పటికీ మీరు చేస్తున్నారు. కానీ గత ప్రభుత్వంలో 1300 ఎకరాలు కేటాయించినటువంటి భూమిని మాత్రమే తీసుకొని అక్కడ ఫార్మా కంపెనీని ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి గిరిజన రైతులు కావచ్చు, దళిత రైతులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క నిరుద్యోగునికి ఎంప్లాయ్ చేకూర్చాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ.
గత 38 రోజుల నుండి లగాచెర్ల సంబంధించిన బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన రైతులను అక్రమ కేసులు పెట్టి బనాయించి జైల్లో చాలా నానా అవస్థలు పాలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి తేవాలన్న ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర సమితి, అంటే నేడు భారత రాష్ట్ర సమితి వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి యొక్క ఆదేశానుసారంగా వేలేరు మండల పార్టీ తరపున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి పిలుపునిచ్చినటువంటి కేటీఆర్ గారికి మరియు అందరికీ కూడా ధన్యవాదాలు జరిగింది. మరి గత 70 సంవత్సరాల పాలనలో తెలంగాణలో చాలా రకాల గవర్నమెంట్లు వచ్చినాయి. మా గవర్నమెంట్ కూడా రావడం జరిగింది. మరి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన రైతులకు బేడీలు వేయడమే కాకుండా జైల్లో నుంచి వెళ్ళి బేడీలు వేసి ఒక గుండె హృదయకరమైనటువంటి సంఘటన మనం గత 2 రోజుల క్రితం చూసాము. మరియు దాన్ని ఉద్దేశించి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు చట్టసభలలో పోరాటం తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మరి ఇలాంటి గవర్నమెంట్ ఎప్పుడన్నా చూసినామా? మరియు ప్రజల గురించి, ప్రజల కొరకు పోరాటం చేసే ఏకైక పార్టీ భారత రాష్ట్ర సమితి అని తెలంగాణ ప్రజలందరూ కూడా చూడడం జరుగుతుంది. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క తన యొక్క ఆశయం మేరకు మా భారత రాష్ట్ర సమితి కార్యకర్తలు కూడా అందరూ కూడా పోరాట ప్రతిమను అందిపుచ్చుకొని బిఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రమే ఇస్తే బడుగు బలహీన వర్గాలందరికీ కూడా వేలేరు గ్రామంలో, వేలేరు మండలంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇచ్చినట్టు అవుతుందని చెప్పేసి వర్కింగ్ కమిటీ కేటీఆర్ గారు ఆదేశానుసారంగా ఇవ్వడం జరిగింది. మరి ఇలాంటి గుండె హృదయకారకమైనటువంటి సంఘటన మళ్ళీ పునరావృతం కాకుండా హెచ్చరిస్తూ నేడు ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఇలాంటి ఘటన ఇంకొకసారి జరుగుతా మాత్రం చాలా తీవ్రంగా మేము పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుందని మేము తెలియజేస్తున్నాము. మరి రైతులకు, అన్ని వర్గాలకు కూడా ఈరోజు ఎన్ని రకాల మోసాలు చేయాలో అన్ని రకాల మోసాలు చేయడం జరిగింది. మళ్ళీ తన కుటుంబం కొరకు ఫార్మాసిటీ భూములను లాక్కొని వాళ్ళని అవస్థలు పెట్టడం జరుగుతుంది. మరి ఇలాంటి ఘటన జరగకుండా చూడాలని బిఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి కార్యకర్తలకు మరియు పత్రికా విలేకరులకు ధన్యవాదాలు.